హైదరాబాద్లో నిన్న రాత్రి కురిసిన భారీ వర్షం ఏడుగురు వ్యక్తులను బలి తీసుకుంది. ఈ విషాద ఘటన బాచుపల్లిలో చోటు చేసుకుంది. భానుడి దెబ్బకు నిప్పుల కుంపటిలా మారిన హైదరాబాద్లో నిన్న కురిసిన వర్షం 7 కుటుంబాల్లో విషాదం మోసుకొచ్చింది. బాచుపల్లిలోని ఒక భవన నిర్మాణ ప్రాంతంలో రిటైనింగ్ వాల్ కూలి ఏడుగురు దుర్మరణం పాలయ్యారు. మృతుల్లో ఇద్దరు మహిళలు, ఒక చిన్నారి ఉన్నారు. మృతులంతా ఛత్తీస్గఢ్, ఒడిశా రాష్ట్రాలకు చెందిన కూలీలని అధికారులు తెలిపారు. మేడ్చల్ జిల్లా బాచుపల్లి రేణుకా ఎల్లమ్మ కాలనీలో హరిజన రిచ్ కన్స్ట్రక్షన్ కంపెనీ HMDA అనుమతితో సెల్లార్ +5 అప్పర్ ఫ్లోర్లతో రెసిడెన్షియల్ బిల్డింగ్ నిర్మిస్తోంది. ఈ భవన నిర్మాణంలో ఒడిశా, ఛత్తీస్గఢ్ రాష్ట్రాలకు చెందిన పలువురు కార్మికులు పనిచేస్తున్నారు. బాచుపల్లి పోలీసులు మృతదేహాలను పోస్టుమార్టం నిమిత్తం గాంధీ ఆసుపత్రికి తరలించి కేసు నమోదు చేశారు.